మన యూట్యూబ్ ఫ్యామిలీస్ అందరికీ నమస్తే అండి. నేను ఎక్కడున్నాను అనుకుంటున్నారు? చీరాలకి దగ్గరలోనేనండి తోటవారిపాలెం అనే ఊరు ఉంది. ఆ తోటవారిపాలెం అమ్మవారి తిరునాళ్ళకి వచ్చాను. నేనైతే ఫస్ట్ టైం ఇలా తిరునాళ్ళకి రావటం. ఇంతవటికి మామూలుగా వెళ్ళామే కానీ తిరునాళ్ళ రోజు ఇలా వెళ్ళాలి అన్న ఆలోచన ఎవరు కలిగించారో చెప్పనా? కొంచెం ఆగండి చెప్తాను. అదిగోండి అమ్మవారి దర్శనం చేసుకోవటానికి గుడి దగ్గరికి వచ్చాం. ఇక్కడున్న నేను వీడియో తీయొచ్చా తీయకూడదా అని మీమాంసలో ఉంటే అప్పుడు మా పక్కనున్న చెల్లి చెప్పింది, తీసుకోవచ్చక్క ఏం ప్రాబ్లం లేదు తీయండి అని చెప్పి ఆ చెల్లి చెప్తే అప్పటికి ధైర్యం చేశాను. ఎందుకంటే నేను ఫస్ట్ టైం కదా, వీడియో తీయొచ్చో తీయకూడదో తెలియదు. గబగబా తీసామనుకోండి అక్కడ ఎవరైనా క్వశ్చన్ చేశారనుకోండి బిక్కమొహం పెట్టేస్తా కదా, అందుకోసం అమ్మవారిని దర్శనం చేసుకొని మనసారా అందరం దండం పెట్టుకొని ఆ తర్వాత ఇదిగో ఇలా బయటకు వచ్చేసి ఇక్కడ కొబ్బరికాయ కొట్టడానికి రెడీ అయిపోయాం. అమ్మవారి దర్శనం చేసుకొని అలా వెళ్ళిపోతూ ఉండగా సడన్గా గుర్తొచ్చింది, అరే కొబ్బరికాయ కొట్టలేదు, కొబ్బరికాయ ఎలా తీసుకొచ్చుకున్నాం కదా అని చెప్పి మళ్ళీ వెనక్కి వచ్చి ఇదిగో ఇలా కొబ్బరికాయ కొట్టి ఎక్కడ కొట్టాలి ఏంటి అన్నది తెలియదు. అక్కడ ఉన్న వాళ్ళని కనుక్కొని అలా ముందుకు వచ్చేసి ధ్వజస్తంభం దగ్గర ఇదిగో ఇలా కొబ్బరికాయ కొట్టుకున్నాం. ఆ తర్వాత అలా వస్తున్నామా, ఇప్పుడు ఏ టైము ఏ ఏ అని చెప్పనా, ప్రొద్దున 10:30 11 గంటల ఆ టైంలోనండి. అప్పటికి కొంచెం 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 వస్తూ వెళ్తూ ఉన్నారా. సాయంత్రం ఇసకేస్తే రాలనంత జనం వస్తారంటండి. నిజంగానే మంచి పేరైతే ఉందండి తోటవారిపాలెం తిరునాల అంటే మంచి పేరు. ఎన్నో సంవత్సరాల నుంచి ఇలా తోటవారిపాలెం తిరునాల చేస్తున్నారు. ఎక్కడెక్కడ ఊరు నుంచి ఆ తిరునాల జరుగుతున్న టైంలో ఫస్ట్ బంధువులు అందరూ ఎవరి పుట్టింటికి వాళ్ళు వస్తారు కదా, అలానే ఈ తిరునాళ్ళకి రావటం. మేము ఇక్కడైతే రెడీ అయిపోయాం. ఎవరం అనుకుంటున్నాము చెప్పనా, నేను కూడా రెడీ అయిపోయానండి. అవునండి, జనసేన పార్టీ తరపున మా కోటేశ్వరి గారు పులిహోర మజ్జిగ ఇలా పంపిణీ చేయటం అన్నది కోటేశ్వరి గారి ఆలోచన. ఆ ఆలోచనలోనే మమ్మల్ని కూడా భాగస్వామి, అదేనండి భాగస్తులను చేయటం భలే హ్యాపీగా అనిపించింది. మా ఊరికి దగ్గరలోనే ఒక 10 నిమిషాల దూరం జర్నీలోనే టూ వీలర్ మీద వెళ్తే అంత దగ్గరలో ఉన్న ఈ తోటవారిపాలెం ఆ తిరునాళ్ళకి కోటేశ్వరి గారి పుణ్యమా అంటూ ఈ తిరునాళ్ళ చూడటానికి మేమందరం వచ్చాము. ఇదిగో ఇలా తను చేస్తున్న సేవలోనే మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేయటం ఆనందంగా అనిపించింది. దారిన అలా వెళ్తూ ఉంటే రండి పిన్ని, రండక్క, రండి చెల్లి అని అంటూ అన్నయ్య బాబాయ్ అని పిలుచుకుంటూ చక్కగా వచ్చిన వాళ్ళకి వచ్చినట్టుగా ఇలా ప్రసాదము మజ్జిగ, అదేనండి పులిహోర మజ్జిగ ఇవ్వటము. మేము కూడా అలా ఒక్క నిమిషం అలా ఉండి చాలా ఇంత మంచి కార్యక్రమం మమ్మల్ని కూడా భాగస్వామ్యం చేసినందుకు చాలా thanks అండి అని కోటేశ్వరి గారికి చెప్పి ఆ తర్వాత మేము కూడా ఇంటికి రావడానికి ప్రిపేర్ అయిపోయాం. మరి సాయంత్రం అయితే ఇంకా ఎక్కువ మంది వస్తారంటండి, ఇసకేస్తే రాలనంత జనం అయితే వస్తారంట. ఆ టైంలో అలా వెళ్తే ఏ అమ్మ మా వల్ల కాదు అని చెప్పి ప్రొద్దున్నే వెళ్ళి ఇదిగో అలా అమ్మవారి దర్శనం చేసుకున్నాం. ఆ తర్వాత ఇలా ఇంటికి వచ్చేసాం. ఇంత మంచి కార్యక్రమంలో బాగుంది కదా అని అనిపించింది. ఎలా ఉంది మా తోటవారిపాలెం తిరునాల? మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. చాలా సింపుల్గా చూపించాను.